Hi friends, Kunapareddy business ideas in telugu YouTube ఛానల్కి స్వాగతం. నేను మీ కూనపరెడ్డి వేణుగోపాలరావు. ఫ్రెండ్స్, మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఒక బెల్ గంట వస్తుంది, ఆ గంటను ఒకసారి కొట్టారంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయిపోద్ది ఫ్రెండ్స్. అలాగే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా తక్కువ పెట్టుబడితోటి వ్యాపారం చేయాలనుకునే వాళ్ళకి మన వీడియోలు చాలా బాగా ఉపయోగపడతాయి ఫ్రెండ్స్. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి, లేదా మీరు షేర్ చేయండి. వాళ్ళు మన వీడియోలన్నీ కూడా మీకు ప్రతి ఒక్కరికి బాగా అర్థమవుతాయి. నీట్గా చూసి మీరు నచ్చిన వ్యాపారాన్ని ఎంచుకొని తక్కువ పెట్టుబడితోటి వ్యాపారం చేయొచ్చు. ఇంకా అసలు సున్నా పెట్టుబడి, పెట్టుబడి లేకుండా కూడా చేసే వ్యాపారాలు కొన్ని ఆల్రెడీ ఇచ్చున్నాము, ఇంకా కొన్ని కూడా ఇస్తామన్నమాట. మీరు మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన ఏంటంటే యూట్యూబ్ ఇంకా కొంతమందికి తీసుకెళ్ళి ముందు పెడుతూ ఉంటుంది అనమాట ఈ వీడియో. అప్పుడు వీడియో చూసేదానికి అవకాశం కల్పిస్తుంది. మీరు కొంతమందికి కూడా మీరు సహాయం చేసిన వాళ్ళు అవుతారన్నమాట, ఈ వ్యాపారం చేసేదానికి అవకాశం కల్పించిన వాళ్ళు అవుతారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, రోజు మనం వ్యాపారాల గురించి చెప్పుకుంటూ వస్తున్నాం. ఏ వ్యాపారం ఎలా చేయాలి, ఎంత లాభం వస్తుంది, ఎంత నష్టం వస్తుంది, ఎలా చేస్తే మనం తొందరగా క్లిక్ అవుతాము, ఇలా చెప్పుకుంటూ వస్తున్నాం. ఈరోజు డిఫరెంట్గా మీకు అసలు వ్యాపారస్తుడికి ఉండవలసిన ఐదు లక్షణాల గురించి మీకు నేను వివరిస్తాను ఫ్రెండ్స్. ఈ ఐదు లక్షణాలు ఉంటే అతను ఫ్యూచర్లో సక్సెస్ మాత్రం అతను వెంటే ఉంటుంది. ఆ లక్ష్మీదేవి అతని వెంటే ఉంటుంది. ఫ్యూచర్లో కోటీశ్వరుడు అయిపోతాడనమాట అతను. ఈ ఐదు లక్షణాలు తప్పకుండా ఆ వ్యాపారస్తుడికి ఉండాలి. అలా అని ఉన్నవాళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. కానీ ఇప్పుడు కొత్తగా పెట్టబోయే వాళ్ళు మాత్రం ఈ ఐదు లక్షణాలు చూసుకొని, ఒకవేళ వాళ్ళు ఏదన్నా అలాంటివి కుదరకపోతే సరి చేసుకొని వ్యాపారం కానీ పెడితే సక్సెస్ తప్పకుండా మీ వెంట ఉంటుంది ఫ్రెండ్స్. ఆ ఐదు లక్షణాలు ఫస్ట్ నెంబర్ వన్ ఓర్పు, సహనం, ధైర్యం, నాలుగు నమ్మకం, ఐదు పెట్టుబడి. ఈ ఐదు మీ దగ్గర ఉంటే మీకు సక్సెస్ గ్యారంటీ అనమాట. వీటి గురించి ఏంటంటే ఓర్పు, సహనం, ధైర్యం, నమ్మకం, పెట్టుబడి, ఈ ఐదు మీకు ఉండాలి. పెట్టుబడి ఆల్రెడీ ఎంతో ఎంతో ఉంటుంది.
ఓర్పు, దీన్ని కొంచెం ఆలోచించాల్సిన విషయం అనమాట. నమ్మకం, ఆ నమ్మకం అంటే మీ మీద మీకు నమ్మకం ఉండాలి, ఆల్రెడీ కస్టమరు మిమ్మల్ని నమ్మేటట్టుగా ఉండాలన్నమాట. అట్లా ఇవన్నీ ఫస్ట్ అసలు ఓర్పు తీసుకుందాం. ఓర్పు అంటే ఏంటంటే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో లెంగ్త్ ఎక్కువైపోవచ్చు, అందుకని వీలైతే దీన్ని part one, part two, part త్రీగా అయినా పెట్టుకుందాం అనమాట. ఎందుకంటే ఇంత వీడియో మీరు చూడాలంటే ఇబ్బంది పడతారు కాబట్టి. అయితే ఈ వీడియోను మాత్రం స్కిప్ చేయకుండా ప్రతి ఒక్కరూ పార్ట్ వన్ వచ్చినా, పార్ట్ టూ వచ్చినా, పార్ట్ త్రీ వచ్చినా తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. చూస్తే మీరు సక్సెస్ గ్యారంటీ, మీరు ఫ్యూచర్లో కోటీశ్వర్లు మీరే. ఎందుకంటే డౌటే బలేదు, ఇవి పెట్టుకొని వ్యాపారం చేస్తే మీకు గ్యారంటీ సక్సెస్ అనమాట. ఫస్ట్ నెంబర్ వన్ ఓర్పు తీసుకుందాం. ఓర్పు అంటే నేను ఒక ఉదాహరణ చెప్తాను. ఫస్ట్ మీకు ఓర్పు ఎట్లా రావాలి అంటే, పాత రోజుల్లో గమనించారో లేదో, పాత రోజుల్లో వ్యాపారంలో శెట్టిగారు ఉండేవాళ్ళు అనమాట. ఎక్కువ శెట్టిగారే వ్యాపారం చేసేవాళ్ళు. ఈ శెట్టిగారు వ్యాపారం ఎట్లా ఉండేదంటే, ఈ బల్లల మీద కూర్చోవడాలు, లేదంటే పెద్ద రివాల్వింగ్ చైర్లో కూర్చోవడాలు, సీట్ల మీద కూర్చోవడాలు, ఇవన్నీ ఏం చేసేవాళ్ళు కాదు. పీట వేసుకొని పీట మీద కూర్చునేవాళ్ళు అనమాట. కూర్చొని బాగా కూర్చొని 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 వాళ్ళకి పాపం అసలు ఆ సీటు కూడా పెద్దదైపోయి అలా వాళ్ళు అట్లా కూర్చొని ఉండిపోయేవాళ్ళు అనమాట. ఆ కూర్చొని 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 ఆ రోజుల్లో అట్లా పీట మీద కూర్చొని చేసేవాళ్ళు ఆ రోజుల్లో వ్యాపారం. వాళ్ళ వ్యాపార విధానం కూడా వేరే ఉంటుంది అనమాట, వాళ్ళ పద్ధతి కూడా వేరే ఉంటుంది అనమాట. అంత బాగా అట్లా వ్యాపారం చేసేవాళ్ళు ఆ రోజుల్లో, ఎక్కువ శెట్టిగారు చేసేవాళ్ళు. ఆ రోజుల్లో కింద కూర్చొనే ఉండే వ్యాపారాలన్నీ. ఆ విధానాన్ని పా ఓర్పు అనమాట. ఇప్పుడు తెల్లవారుజామున నాలుగున్నర ఐదుకి లేదా అట్లా వీలుని బట్టి అంగడి తీస్తే ఏ రాత్రి తొమ్మిది పది దాకా కూడా ఉండేవాళ్ళు, అట్లా కూర్చొనే ఉంటుండేవాళ్ళు. ఈడిపోతే వాళ్ళ భార్య కూర్చుంటుండేది, వాళ్ళ పిల్లలు కూర్చుంటుండేది. ఈ విధంగా వ్యాపారం చేసేవాళ్ళు ఉంటా. దీన్నే ఓర్పు అంటారన్నమాట. ఓర్పు ఉండాలి. ఆ ఓర్పును కూడా మీరు ఎలా ఉండాలి అంటే, వ్యాపారం అనేది ఒక వ్యాపారం పెట్టాక మీరు సక్సెస్ అవ్వడానికి ఆ వ్యాపారంలో మీకు వాళ్ళు అలవాటు పడాలా, వాళ్ళు మీకు అలవాటు పడడానికి కనీసము మూడు నెలల నుంచి ఆరు నెలలు పట్టుద్ది ఫ్రెండ్స్ ఏ వ్యాపారంలోనైనా. ఈ మూడు నెలల నుంచి ఆరు నెలలు మీరు ఓపిక పట్టగలిగితే మీరు వ్యాపారంలో ముందు అసలు నిలబడతారనమాట. ఆ షాపు ఎక్కడైనా ఒక షాప్ పెట్టినా, ఒక బండి పెట్టినా, లేదంటే ఏ చిన్న వ్యాపారం రోడ్డు మీద పెట్టినా కొంతకాలం ఓపిక పట్టాలి. కొంతకాలం అవి తెచ్చుకున్న వస్తువులు మిగిలిపోతూ ఉంటాయి, పాడైపోతూ ఉంటాయి, ఇది చేసుకుంటూ ఉంటాయి. కాకపోతే వాటిని ఏదన్నా చేసుకొని అమ్ముకుంటా ఉండడం అనమాట. చిన్నగా చేసుకుంటా, తక్కువ తెచ్చుకుంటా, అమ్ముకుంటా చేసుకుంటా. దీన్ని ఓర్పు అంటారు. ఈ ఓపిక పట్టగలిగిన దాన్ని ఓపిక, దాన్ని ఓర్పు అంటారు. ఈ ఓర్పు మీకు ఉండాలి నెంబర్ వన్. అలాగే సహనం.
మీరు ఫస్ట్ అసలు మీ బిహేవియర్ కస్టమర్ తోటి మీరు ఎలా ఉండాలి అనేది కొంచెం మీకు అంటే మాకు తెలియదా, నువ్వేంది మాకు చెప్పేది కస్టమర్ తోటి ఎలా ఉండాలని కొంతమంది అనుకుంటారు. కానీ నేను ఎందుకు చెబుతున్నానంటే నేను కొన్ని కొంతమందిని చూశానన్నమాట. కస్టమర్ తోటి ఎలా ఉండాలి అనే దాని గురించి నేను చూశాను కాబట్టి కొంతమంది అయితే వ్యాపారం బ్రహ్మాండంగా జరుగుతుంటుంది వాళ్ళకి, కానీ వాళ్ళు కస్టమర్ వచ్చిన కస్టమర్ని చూడరు, అసలు పలకరించరు, వాళ్ళు వాళ్ళు అసలు పట్టించుకోరు. ఈ కస్టమర్ వచ్చినోడు కూడా ఏం చేస్తాడంటే, అయ్యా నాకు ఈ విధంగా ఇట్లా పలానా వస్తువు కావాలా, లేదా నాకు ఈ విధంగా టిఫిన్కి పోతాను, నాకు ఈ విధంగా నాలుగు దోశలు కావాలా, నాకు ఈ విధంగా నాలుగు ఇడ్లీలు కావాలంటే అతను అసలు పట్టించుకునేవాడు కూడా ఉంటారన్నమాట. అట్టా ఉంటాడు. ఎందుకంటే ఆయనకి వ్యాపారం వస్తూ ఉందన్నమాట. వ్యాపారం వస్తుంటే ఇక్కడ పట్టించుకోడు. ఆ పట్టించుకోనప్పుడు పట్టించుకోకపోవడాన్ని చూస్తే ఈ కస్టమర్కి ఏం చేస్తాడు, అతను ఇంకొక దారి ఎత్తుక్కుంటాడు, అంతే కదా. అట్లా కాకుండా మనం ఏం చెయ్యాలి, వచ్చిన కస్టమర్ని ముందు అసలు పలకరించాలన్నమాట. బాబు ఏం కావాలి నీకు, ఇది ఇది ఒక ఐదు నిమిషాలు ఉన్నాయినా, ఏదో ఒక పది నిమిషాలు ఉన్నాయన ఇస్తాను అని చెప్పి చేయాలి. పైగా వాడు ఒక్కొక్కడు స్పీడ్ ఉండేవాడు ఉంటాడు, లేదా ఒక్కోడు అసలు ఏదో చేత ఆగలేనివాడు ఉంటాడు. అట్లాంటి కూడా సమాధానం చెప్పుకోగలగాలి, నువ్వు చేసుకోగలగాలి. ప్రతి కస్టమరు దేవుడే మనకి. కష్ట దేవుడు కస్టమర్ని కాపాడుకోవాలన్నమాట. ఆ కాపాడుకునేదాన్ని దానికి నీకు దగ్గర చాలా సహనం ఉండాలి. వాడు ఒక్కొక్కడు తిట్టేవాడు కూడా ఉంటాడు. తిట్టినా అంటే మరీ బూతుల లెవెల్కి వస్తే మనం ఏం చేయలేం, కానీ ఏదో జోక్గా తీసుకొని ఆ పర్లేదులే బాబు, ఏదోలే పర్లేదు ఇచ్చేస్తాలే బాబు, ఆ టైప్లో ఉండాలన్నమాట. ఓర్పు, సహనం. తర్వాత వచ్చి మూడోది ఏం చెప్పుకున్నాం, ధైర్యం. ఈ ధైర్యం అనే దాన్ని మీరు అసలు మామూలుగా కాదు. ఆ ధైర్యం అనేది వ్యాపారంలో అసలు చాలా నమ్మకం అనమాట. ధైర్యం అనేది అంత మామూలుగా కాదు, మీకు ఉండాల్సిన దానికన్నా వంద రెట్లు వెయ్యి రెట్లు ఎక్కువ ఉండాలి ఈ ధైర్యం. వ్యాపారం చేయాలంటే ఫస్ట్ ధైర్యమే కావాలి. దీనికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను నేను. మహానగరంలో మాయగాడని ఒక సినిమా ఉంది, చిరంజీవి సినిమా. ఆ సినిమాలో ఒక బిట్టు ఏంటంటే, ఆయన్ని శనీశ్వర స్వామి వచ్చి ఆయన దగ్గరుండే లక్ష్మణులందరినీ అడుగుతాడనమాట. అన్ ఆయన ఏంటంటే ఆ మహారాజు ఏంటంటే దాన గుణంలో మా ధర్మరాజు అంతటోడు అనమాట. అందరూ లక్ష్మణుని ఇచ్చేస్తాడు ఆయన లాస్ట్కి. ఆ లాస్ట్కి ఆ ధైర్యలక్ష్మి నాకు ఇయ్యయ్యా అని అడుగుతాడు. ధైర్యలక్ష్మి మాత్రం ఆమె కూడా ఇంత అంతమంది లక్ష్మణులు వెళ్ళిపోయినాక నేను మాత్రం నీ దగ్గర ఉండడం ఎందుకు, నన్ను కూడా ఇచ్చేవయ్యా, నేను వెళ్ళిపోతాను అంటదాన్ని. అన్నప్పుడు ఈయన ఏం చేస్తాడంటే ఆమె చుట్టూరు మాత్రం ఆయన ఖడ్గం తీసి గిరిగేస్తాడనమాట. ఆమెను ఆపేస్తాడు. ఆపేసి, అమ్మా ఎంతమంది లక్ష్ములు పోయినా నేను బతకగలను, కానీ ధైర్యలక్ష్మి నువ్వు కానీ వెళ్ళిపోతే నేను బతకలేనమ్మా, నా వల్ల కాదమ్మా అని చెప్పి ఆమెని ఆపేస్తాడనమాట. ఆ లక్ష్మీదేవి ఆగిపోయిన దానివలన మిగతా లక్ష్ములందరూ కూడా వెనక్కి తిరిగి వచ్చేస్తారు. ఆ ధైర్యలక్ష్మి లేకపోతే వాళ్ళు ఉండలేరు బయట, అందుకని అందరూ వెనక్కి తిరిగి వచ్చేస్తారు. అట్లాగా ధైర్యలక్ష్మి, ధైర్యం మన చోటే ఉండాలి. ధైర్యం లేదే మనం ఏమీ చేయలేము. అందువలన మీరు ఏది చెయ్యాలన్నా కూడా ధైర్యం కావాలి. కానీ వ్యాపారంలో కూడా మామూలుగా కాదు, వంద రెట్లు వెయ్యి రెట్లు ధైర్యం ఉండాలన్నమాట. ఈ ధైర్యాన్ని మీరు కానీ దగ్గర బాగా మెయింటైన్ చేస్తే మీరు వ్యాపారంలో సక్సెస్ తొందరగా అవుతారన్నమాట. ఈ ధైర్యం ఎందుకు రావాలంటే రకరకాల వాళ్ళు కస్టమర్లు వస్తుంటారు మన దగ్గరికి. వాళ్ళందరితోటి మాట్లాడే విధానం కానీ పద్ధతి కానీ ఇవన్నీ మీరు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఒక్కొక్కడు బెదిరించేవాడు ఉంటాడు, ఒక్కొక్కడు రకరకాలుగా తిట్టేవాడు ఉంటాడు, ఒక్కొక్కడు వినయంగా మాట్లాడేవాడు ఉంటాడు, రకరకాల వాళ్ళు ఉంటారు అన్నమాట. దానికే మీకు అన్ని రకాలుగా ధైర్యం, ఏ సమస్య వచ్చినా ఎదుర్కొనే దానికి ధైర్యం ఉండాలి వ్యాపారంలో ముఖ్యం అన్నమాట. అలాగే ఓర్పు, సహనం, ధైర్యం, నమ్మకం. ఈ నమ్మకాన్ని కూడా మీరు ఏంటంటే మీకు కస్టమర్ మీద నమ్మకం ఉండాలి, కస్టమరు మిమ్మల్ని నమ్మాలి. ఈ రెండు కూడా మీరు కాపాడుకోగలగాలి. కస్టమర్ మీద మీకు నమ్మకం అంటే వచ్చే కస్టమరు వచ్చాడు, ఇప్పుడు మన దగ్గరికి వచ్చాడు, ఈరోజు ఒక పది దోశలు కట్టిమన్నాడు. అలాంటప్పుడు అతన్ని మీరు జాగ్రత్తగా డీల్ చేసి అతనికి ఆ పది దోశలు కట్టించి, ఆయన అడిగాడు, చట్నీ అడిగాడు, సాంబార్ అడిగాడు, కారం అడిగాడు, వేసిచ్చి నువ్వు జాగ్రత్తగా బిహేవియర్, నీ పద్ధతి బాగుంటే నువ్వు ఆయన బాగా కానీ ట్రీట్ చేయగలిగితే ఆయన మీ అంగడి వదిలిపెట్టి పోడు. ఎందుకంటే ఒరే వాళ్ళ వినయ విధేయతలు, వాళ్ళ పద్ధతి, వాళ్ళ విధానం బాగుందని చెప్పి ఇంకా మీ అంగడి వదిలిపెట్టి పోడాయనమాట ఆయన. దాన్నే ఆ నమ్మకం నువ్వు కస్టమర్ కలిగించాలన్నమాట. ఓహో ఈ విధంగా మనల్ని బాగా చూస్తాడు, బాగా చేస్తాడు, కరెక్ట్గా తీసుకుంటాడు. డబ్బులు కూడా మీరు ఈ కస్టమర్ కొంతమంది దగ్గర ఉన్న చెడ్డ గుణం ఏంటంటే ఈయన దగ్గర దోశ పది రూపాయలు తీసుకుంటుంటారు, ఇంకో ఆయన దగ్గర వచ్చి ఏడు రూపాయలు తీసుకుంటుంటారు, అట్లా రకరకాలుగా తీసుకుంటుంటారు అనమాట. అట్లాంటి పొరపాట్లు మీరు చేయకూడదు. పిల్లోడు వచ్చినా ఒకే రేటు తీయాలి, పెద్దోడు వచ్చినా ఒకటే రేటు తీయాలి, దోశ సాదా దోశ అంటే ఒకటే రేటు, ఆనియన్ దోశ అంటే ఒకటే రేటు, గుడ్డు దోశ అంటే ఒకటే రేటు, ఈ టైపులో మెయింటైన్ చేయాలంటే అట్టాటి అంగడి దగ్గరికి గ్యారంటీ వెతుక్కుంటా పోతారు. రుచికి రుచి అన్నీ ఉంటాయి, కరెక్ట్గా ఉంటాయి. మనం అట్లాంటప్పుడు మనం వదులుకోకూడదనే ఉద్దేశంతో ఎవరైనా వస్తారు. అలాగే నమ్మకం, లాస్ట్ది పెట్టుబడి. మీరు ఏ వ్యాపారం చేసినా కూడా పెట్టుబడి మీ దగ్గర సమపాళలో ఉందా లేదా చూసుకోవాలి.
చూసుకొని మన దగ్గర ఉండే పెట్టుబడి సరిపోద్ది ఈ వ్యాపారానికి అనుకుంటే అటువంటి వ్యాపారాన్నే మీరు ఎంచుకోవాలి. అదే తక్కువ పెట్టుబడితోటి పెద్ద వ్యాపారం చేద్దాము, దానికి తగ్గట్టుగా చేద్దామంటే అనవసరంగా ఈ పెట్టుబడి చాలదు, మీరు వెళ్ళి పక్కన అప్పు తీసుకొచ్చుకోవాలి, ఆ అప్పుకు మళ్ళా తీసుకెళ్ళి వడ్డీ కట్టాలి, నెల వచ్చేటప్పటికి ఈ ఆదాయం తక్కువ వస్తుంటుంది, వడ్డీ పెరిగిపోతూ ఉంటుంది. ఇలా చేసుకుంటే నష్టపోతారన్నమాట మీరు. అందుకని మీ దగ్గర ఒక ఐదు వేలు ఉంటే ఐదు వేలకు తగ్గ వ్యాపారం చూసుకోవాలి, పదివేలు ఉంటే పదివేలకు తగ్గ వ్యాపారం చూసుకోవాలి, లక్ష రూపాయలు ఉంటే లక్ష రూపాయలకు తగ్గ వ్యాపారం చూసుకోవాలి. ఇంకా పెద్ద వ్యాపారం చేయాలంటే పది లక్షలు ఉంటే పది లక్షలకు తగ్గ వ్యాపారం ఏదో చూసుకొని ఒకటికి పది సార్లు, వెయ్యి సార్లు, వంద సార్లు, వెయ్యి సార్లు ఆలోచించుకొని ఆ వ్యాపారం పెట్టుకోవాలి. కానీ వ్యాపారంలో తొందరపడ్డం కానీ, ఏదో వాడు పెట్టమన్నాడు నేను పెట్టేశానని చెప్పడం కానీ ఇలాంటి పనులు ఎప్పుడూ చేయకూడదు ఫ్రెండ్స్. మీరు బాగా ఆలోచించి ఇంకా కావాలనుకుంటే మన యూట్యూబ్లో రకరకాల వీడియోలు ఉన్నాయి, మన దాంట్లో మన ఛానల్లో ఉన్నాయి, ఇతర ఛానల్లో ఉంటాయి, వీడియోలు ఉంటాయి, చూసుకోండి. చూసుకొని మీకు ఏ వ్యాపారం నచ్చితే ఆ వ్యాపారం మీ డబ్బుకు సరిపడా ఉంటే దానికి తగ్గట్టుగా చూసి పెట్టుకోండి. సక్సెస్ గ్యారంటీగా మీకు సక్సెస్ మీ వెంటే ఉంటుంది, తప్పకుండా మీరు సక్సెస్ అవుతారు, అవ్వకుండా పోయే ప్రసక్తే లేదు. ఇంకా ఏదైనా ఈ వ్యాపారానికి సంబంధించిన మీకు డౌట్లు ఏమన్నా ఉన్నా, మీకేమన్నా ఈ వ్యాపారానికి కావాల్సిన సలహాలు ఏమన్నా కావాల్సి ఉన్నా మీరు తప్పకుండా కామెంట్ ద్వారా అడగండి. మీకు మన ఛానల్ ద్వారా నేను మీకు దానికి సమాధానం చెప్పే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్లో ఇలాంటి వ్యాపారాలకి సక్సెస్ అయ్యేదానికి కూడా ఏ అవకాశాలు ఉన్నాయో కూడా మీకు వీడియో ద్వారా ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్, చూస్తూ ఉండండి. అలాగే మన వీడియోను ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Okay friends, bye.